ravvalakonda అంట. బనగానపల్లి నుంచి ఒక నాలుగైదు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లు ఉంది. మొత్తం తిరణా రోడ్డే, మట్టి మషా దుబ్బ అసలు గొల్లైపోయినాం మేము. పెద్ద కోరీలు అనమాట, కోరీలలో ఉంది ఇది. ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక ఊరు లెక్క ఉంది, కానీ పుట్ట పురుగు లేదు. ఎట్టెట్నో మరి ఏందో, ఏం డెవలప్ చేస్తారో ఏందో, కానీ జనం రాకనో మరి ఏందో. అంటే ఇది జనం వచ్చే చూద్దాం పా. అసలు రవ్వలకొండ వీళ్ళు ఇక్కడ కొట్లు కూడా ఉన్నాయి అమ్మా. ఎట్టొస్తారు ఇక్కడ కొట్లు పెట్టుకొని?
సరే సరే కొడుకా. యాభై రూపాయలకి ఇచ్చేయండి.
ఓ ఆడికి పోవాలనా ఇందాకలా? అమ్మా బ్రహ్మంగారు లోన తపస్సు గోశాల ఎన్ని ఇంత ఎట్ట దూరం అంటే అలా ఎట్టొస్తేనే ఇంత దూరం, బొచ్చెడు దూరం గొడ్లు అంటే మూడు కిలోమీటర్లే కదా వీళ్ళకి.
ఎక్కడ ఉంది రవ్వలకొండ?
రవ్వలకొండ అన్న మరి ఏందో
కొండలు దాటొచ్చినా కనపడలేదు, కొండలన్నీ దాటొచ్చినా కనపడలేదు.
రబ్బలు ఉంటాయి రబ్బలు.
బట్టలు చూడు ఒకసారి ఎట్టని పనికి కూడా రావు.
నువ్వేం చేద్దాం చెప్పు, మట్టి కొట్టుకుని పోయినాయి మొత్తం కోరీలే. వీళ్ళు ఎంతో ఇక్కడ ఉన్నారు. ఇక్కడ గారు కాలజ్ఞానం రాసిన గుహ,
చెప్పులు బాబాయ్.
చెప్పులు ఇడుస్తాను. ఓకే ఇక్కడ ఓం నమ శివాయ, శివుడు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్. ఇక్కడికి ఇది క్యూ అయినా కదా, ఇప్పుడు పది రూపాయల టికెట్ ఉంది కాదు. అమ్మా బోటి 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 బ్రహ్మంగారు, ఇదే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసింది ఇందులోనా? వాయమ్మో వాయబ్బో, ఇల్లు ఏంటి రాసింది నాకు అర్థం కావట్లా.